Welcome to Agmarks. Tuberose పువ్వులు ఆకర్షణీయమైన రూపంతో పాటు మంచి పరిమళాన్ని కలిగి ఉండటంతో ఇవి కట్ ఫ్లవర్గా మరియు లూజ్ ఫ్లవర్గా వాణిజ్యపరంగా విస్తృతంగా వినియోగించబడుతున్నాయి. ఇవి ఏడాది పొడవునా పూస్తూ ఎక్కువ రోజుల పాటు తాజాగా ఉండటం వల్ల మరియు ఎలాంటి వాతావరణం మరియు మట్టిలోనైనా బాగా పెరగటం వల్ల, అలాగే అధిక ఆదాయం ఇవ్వటం వల్ల ఈ పంటకు డిమాండ్ ఎక్కువగా ఉంది. పర్ఫ్యూమ్ పరిశ్రమలో ఈ పువ్వులకి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే దీని పువ్వుల నుంచి తీసే పరిమళమైన నూనె అధిక నాణ్యత కలిగిన అత్తర్లు, సెంట్లు తయారీలో ప్రధానమైన పదార్థంగా ఉపయోగించబడుతుంది. ప్రత్యేకంగా సింగిల్ రకాల పుష్పాలు ఎక్కువ పరిమళం కలిగి ఉండి నూనె తయారీకి, దండల తయారీకి మరియు లూజ్ ఫ్లవర్లుగా ఉపయోగిస్తున్నారు. అదే సమయంలో డబుల్ రకాలను కట్ ఫ్లవర్గా అలంకరణకు, ఇంటి డెకరేషన్కు ఉపయోగిస్తున్నారు. అలాంటి ఈ ట్యూబ్ రోజ్ పంటను ఎలా సాగు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ట్యూబ్ రోజ్ పంటను ఉష్ణమండల, ఉప ఉష్ణమండల మరియు సమశీతోష్ణ వాతావరణంలో సులభంగా సాగు చేయవచ్చు. దీని పెరుగుదలకు 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉండి 40 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో పువ్వుల యొక్క కాండం పొడవు మరియు పువ్వుల నాణ్యత తగ్గిపోతుంది. ఇది తక్కువ ఉష్ణోగ్రతను మరియు మంచును తట్టుకోలేదు. ఈ పంటను వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ ఎర్ర నేలలు, ఎక్కువ సేంద్రియ పదార్థం గల ఇసుక నేలలు, ఉదజని సూచిక 6.5 నుండి 7.5 ఉన్న నేలలు, నీరు నిలవని సారవంతమైన నేలలు దీని సాగుకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అయితే నీరు నిలువ ఉండే నేలలు దీని సాగుకు పనికిరావు. వాణిజ్యపరంగా ఈ పంటను ఎక్కువగా బల్బుల ద్వారా పెంచుతారు. వీటిని ప్రధానమైన ప్రాంతాల్లో మార్చ్, ఏప్రిల్ నెలల్లో, కొండ ప్రాంతాల్లో ఏప్రిల్, మే నెలల్లో లేదా జూలై, ఆగస్టు నెలల్లో నాటుకోవచ్చు. చలికాలంలో అంటే తక్కువ ఉష్ణోగ్రతలున్న చోట బల్బుల డార్మెన్సీలో ఉంటాయి కనుక ముందుగా నాటేందుకు వీటిని ఒక గంట పాటు 4% థయోయూరియా ద్రావణంలో నానబెట్టి నాటుకోవాలి. ఇందుకు ఇథిలిన్ క్లోరోహైడ్రిన్ కూడా ఉపయోగించవచ్చు. బల్బులను వేడి చేసేటప్పుడు వాటి పైభాగం నుంచి ఊడిపోయిన పొరలను, పొడవైన వేర్లను తీసివేసి ఆరోగ్యంగా ఉండే వ్యాధులు లేని 1.5 నుండి 3 సెంటీమీటర్ల పరిమాణం కలిగిన బల్బులను నాటేందుకు ఉపయోగించుకోవాలి. సాధారణంగా ఒక ఎకరానికి 40,000 నుండి 50,000 బల్బులు అవసరమవుతాయి. పెద్ద బల్బులు ఎక్కువ ఖరీదుంటాయి కనుక వీటిని చిన్న భాగాలుగా వేరు చేసి నాటవచ్చు. 2.1 సెంటీమీటర్ల పరిమాణం ఉన్న పెద్ద బల్బులను నిలువుగా 2 లేదా 3 ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్క ముక్కలో కనీసం ఒక మొలక మరియు బేస్ భాగం ఉండేలా చూసుకొని ఆ మొక్కలను కాపర్ ఫంగిసైడ్తో శుద్ధి చేసి టిప్ భాగం పైకి కనిపించేలా మట్టిలో నాటుకోవాలి. మొలకలు వచ్చి వేర్లు వృద్ధి చెందిన తర్వాత చిన్న బల్బులు తయారవుతాయి. అప్పుడు వీటిని ప్రధాన పొలంలోకి మార్చుకోవచ్చు. విత్తడానికి ముందు నేలను వదిలయ్యే వరకు 2-3 సార్లు దున్నుకొని ఒక హెక్టారుకు 20 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువు, 50 కిలోల నైట్రోజన్, 50 కిలోల భాస్వరం మరియు 70 కిలోల పొటాషియంనిచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి.
తర్వాత సాలులకి మధ్య 30 సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య 20 సెంటీమీటర్ల దూరం పాటించి బల్బులను నాటుకోవాలి. మిగిలిన నైట్రోజన్ని మొక్కలు నాటిన 45 రోజుల తర్వాత వేసుకోవాలి. బల్బులను నాటిన వెంటనే వీటిని ఇవ్వటం ద్వారా బల్బులు మంచిగా మొలకెత్తుతాయి. తర్వాత నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి వేసవిలో అయితే ప్రతి 6 నుండి 7 రోజులకు ఒకసారి, శీతాకాలంలో అయితే 10 నుండి 12 రోజులకు ఒకసారి నీరునివ్వాలి. ఇక కలుపు నివారణకు నెలకు ఒకసారి కూలీల సహాయంతో కలుపును తీసివేయాలి. లేదా బల్బులను నాటే ముందు ఒక హెక్టారుకు 3 లీటర్ల చొప్పున గ్రామాక్సోన్ను స్ప్రే చేసి ఆ తర్వాత 110 రోజుల వ్యవధిలో 3 సార్లు వరుసల మధ్య పోస్ట్ ఎమర్జెంట్ హెర్బిసైడ్ స్ప్రే చేయటం వలన కలుపును నియంత్రించవచ్చు. అదేవిధంగా ఒక హెక్టారుకు 3 కిలోల అట్రాజిన్ను 1000 లీటర్ల నీటిలో కలిపి ప్రీ ఎమర్జెంట్ హెర్బిసైడ్గా స్ప్రే చేయటం వలన కూడా కలుపును సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఈ పువ్వులు సాధారణంగా మొక్కలు నాటిన 80 నుండి 100 రోజుల తర్వాత కోతకు సిద్ధంగా ఉంటాయి. కట్ ఫ్లవర్స్గా వినియోగించేందుకు పువ్వుల యొక్క కాండంలో మొదటి 2 పువ్వులు వికసించిన తర్వాత కాండంను కత్తిరించాలి. లూజ్ ఫ్లవర్గా వినియోగించేందుకు పూర్తిగా వికసించిన పువ్వులను ప్రతిరోజు సాయంత్రం సమయంలో కోసి చల్లని నీటిలో ఉంచితే అవి ఎక్కువ సమయం తాజాగా ఉంటాయి. ఒక్కో మొక్క నుండి 4 నుండి 6 పువ్వు కాండాలు వస్తాయి. సరైన విధంగా సాగు చేస్తే ఒక హెక్టారుకి దాదాపు 10,000 నుండి 15,000 పువ్వు కాండాలు లేదా 8 నుండి 12 టన్నుల లూజ్ ఫ్లవర్స్ దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ట్యూబ్ రోజ్ పంటను ఉష్ణమండల, ఉప ఉష్ణమండల మరియు సమశీతోష్ణ వాతావరణంలో సులభంగా సాగు చేయవచ్చు. దీని పెరుగుదలకు 20 నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. 40 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో పువ్వుల యొక్క కాండం పొడవు మరియు పువ్వుల నాణ్యత తగ్గిపోతుంది. బల్బులను మైదాన ప్రాంతంలో మార్చి ఏప్రిల్ నెలల్లో, కొండ ప్రాంతాల్లో ఏప్రిల్ మే నెలల్లో లేదా జూలై ఆగస్టు నెలల్లో నాటవచ్చు. వాణిజ్యపరంగా ఈ పంటను ఎక్కువగా బల్బుల ద్వారా పెంచుతారు. చలికాలంలో అంటే తక్కువ ఉష్ణోగ్రతలున్న చోట బల్బుల డార్మెన్సీలో ఉంటాయి కనుక బల్బులను ఒక గంట పాటు 4% థయోయూరియా ద్రావణంలో నానబెట్టి నాటుకోవాలి. సాధారణంగా ఒక ఎకరాకి 40,000 నుండి 50,000 బల్బులు అవసరమవుతాయి. ఒక హెక్టారుకు 20 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువు, 50 కిలోల నైట్రోజన్, 50 కిలోల భాస్వరం మరియు 70 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. సాలులకి మధ్య 30 సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య 20 సెంటీమీటర్ల దూరం పాటించి బల్బులను నాటుకోవాలి. మిగిలిన నైట్రోజన్ను మొక్కలు నాటిన 45 రోజుల తర్వాత వేసుకోవాలి. కలుపు నివారణకు నెలకు ఒకసారి కూలీ సహాయంతో కలుపులను తీసివేయాలి. ఒక హెక్టారుకు 3 కిలోల అట్రాజిన్ను 1000 లీటర్ల నీటిలో కలిపి ప్రీ ఎమర్జెంట్ హెర్బిసైడ్గా స్ప్రే చేయటం వలన కలుపును నియంత్రించవచ్చు. ఈ పువ్వులు సాధారణంగా మొక్కలు నాటిన 80 నుండి 100 రోజుల తర్వాత కోతకు సిద్ధంగా ఉంటాయి. ఒక హెక్టార్కి దాదాపు 10,000 నుండి 15,000 పువ్వులు కాండాలు లేదా 8 నుండి 12 టన్నుల లూజ్ ఫ్లవర్స్ దిగుబడిని పొందవచ్చు.